పేదలకు మంచి జరగాలంటే చంద్రబాబు నాయుడు మళ్లీ ముఖ్యమంత్రిగా అధికారం చేపట్టాలని దర్శి నియోజకవర్గం బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మీ కడియాల తెలిపారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా కురిచేడు మండలం పడమర గంగవరం, గంగదొనకొండ గ్రామాల్లో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. దేవాలయం, చర్చిల్లో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించగా మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని ఘన స్వాగతం పలికారు. కార్యక్రమంలో తెలుగుదేశము, బీజేపీ, జనసేన పార్టీ కార్యకర్తలు, నాయకులు, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అనే ఒక మీలో ఒక ఆశ ఉంది. నేను ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా గెలిచి ఇక్కడే మీ కుటుంబ సభ్యురాలుగా ఉండి మీకు అండగా ఉంటానని నేను మాటిస్తున్నాను. తెలుగుదేశం పార్టీ అంటే అభివృద్ధి, అభివృద్ధి అంటే తెలుగుదేశం పార్టీ. ఇప్పుడు తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి అధికారంలోకి వస్తుంది. మీ ఇప్పుడు దాకా పార్టీని కార్యకర్తలు భుజ స్కంధాలపై మోస్తూ వచ్చారు, ఎంతో బలంగా ముందుకు తీసుకెళ్లారు. ఇప్పటి వరకు ఒక ఎత్తు, ఈ పదిహేను రోజులు మరో ఎత్తు. మీరంతా ఇంతే బలంగా ఉంటూ ఇదే ఉత్సాహాన్ని మే పదమూడు వరకు కొనసాగించాలి. ప్రజా సంక్షేమ పాలనని తెచ్చుకోవాలి, అవినీతి పాలనని మనం దింపేయాలి. ఎక్కడ చూసినా ప్రజలు, రాష్ట్రం ఎంతో నష్టపోయారు, ఎన్నో ఇబ్బందులకు గురయ్యారు. అదన్నిటికీ మనం ఈ మే పదమూడున సమాధానం చెప్పాలి. మనకి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాబోతున్నారు, ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడుతుంది. సూపర్ సిక్స్ పథకాలను మీకు ఒక్కసారి గుర్తు చేస్తున్నాను. మహిళా పక్షపాతి, రైతు పక్షపాతి, ప్రజా పక్షపాతి అయిన చంద్రబాబు నాయుడు గారు వచ్చే ఐదేళ్లలో ఇరవై లక్షల ఉద్యోగాలు, నిరుద్యోగ భృతి మూడు వేలు, మహిళలకు పదిహేను వందల రూపాయల నెలకి, మహిళలకు మూడు గ్యాస్ సిలిండర్లు, మహిళలకు ఉచిత బస్సు, అలాగే చదువుకునే ప్రతి విద్యార్థికి ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే అంతమందికి సంవత్సరానికి పదిహేను వందల రూపాయలు. ప్రస్తుత ప్రభుత్వం పదమూడు పదమూడు వేల రూపాయలు ఒక్క బిడ్డకే ఇస్తున్నారు. కానీ మన ప్రభుత్వం ఎంతమంది ఉంటే అంతమందికి పదిహేను వేల రూపాయలు. అట్లాగే రైతులకు ఆర్థిక సహాయం, బీసీల రక్షణ చట్టం, పెన్షన్ నాలుగు వేల రూపాయలు. అన్న ఎన్టీఆర్ గారు స్థాపించారు ఈ పెన్షన్ పథకాన్ని మొదట్లో. ఇప్పుడు డైరెక్ట్ గా నాలుగు వేల రూపాయలు మీ ఇంటికి వస్తుంది. వాలంటీర్లకు పదివేలు, వికలాంగులకు ఆరు వేలు, మెగా డిఎస్సి, ఇలాంటి మంచి పథకాలు. మనకి ప్రజా పాలన రావాలంటే ఎవరు రావాలి? చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలి. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది. మీ విలువైన ఓటును సైకిల్ గుర్తుకు వేసి మీ అమ్మాయిగా నన్ను ఆదరించి సైకిల్ ఎమ్మెల్యేగా నన్ను, ఎంపీగా మాగుంట శ్రీనివాస్ రెడ్డి గారిని గెలిపించమని కోరుకుంటున్నాను. ఇక్కడ ఎన్నో సంవత్సరాలుగా పట్టి పీడిస్తున్న